అరుణాచలంలో గిరి ప్రదక్షిణానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అక్కడ కొండ మీద శివుడు, ఇక్కడ కొండే శివుడు, కొండలో శివుడు దక్షిణామూర్తి. ఊళ్ళో అరుణాచల క్షేత్రమునందు అరుణాచలేశ్వరుడు Agnilingam. ఇన్ని ఉన్న క్షేత్రం అరుణాచల క్షేత్రం.
తమిళనాడులో గల అరుణాచలంలో పంచభూతాల్లో అగ్నితత్వంగా ఉన్న పరమేశ్వరుడి రూపాన్ని ఇక్కడ గల పర్వతంగా భావించి గిరి ప్రదక్షిణ గావిస్తారు. తమ జీవితమంతా గిరి ప్రదక్షిణ చేసి అరుణగిరి మహత్యాన్ని, ఆధ్యాత్మిక సాధనను ప్రపంచానికి తెలియజేసిన వారు భగవాన్ రమణులు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశం రమణులు వారు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కాసేపు సేద తీరి కూర్చునే ప్రదేశం. దీన్ని రమణ బ్రిడ్జ్ అని పిలుస్తారు. ఇక్కడ కూర్చొని రమణులు వారు గిరివైపు చూస్తూ కొన్ని రోజుల తరబడి ధ్యానంలోకి వెళ్లిన సందర్భాలు ఉన్నాయట. ఇక్కడి నుంచి కూర్చొని గిరివైపు చూస్తే అరుణగిరిపై దక్షిణామూర్తి వారి దర్శనం జరుగుతుందని నమ్మకం. కాసేపు కూర్చొని ధ్యానం చేస్తే అజ్ఞాన అంధకారాలు తొలగి జ్ఞాన సిద్ధి కలుగుతుందని నమ్మకం. వాయులింగం దాటాక అమ్మణి అమ్మణ ఆలయానికి ఎదురుగా ఉంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా గమనించి నమస్కారం చేసుకోండి. అరుణాచల శివ.
దేవాలయం దగ్గరికి వచ్చేటప్పటికి గొప్పతనం ఏమిటో తెలుసా? మీరు తెలిసి చేసినా తెలియక చేసినా మీరు రోజు దేవాలయం లోపలికి వస్తూ ఉండడంలో మీకు తెలియకుండానే మీ జీవితంలో మీరు తరించడం కూడా అందులో ఇమిడిపోతుంది. కొండయందు నమ్మకం పెట్టుకుని ఆ అరుణాచలం వెళ్ళి మీరు ఆ కొండల కింద చూస్తూ ఉంటే ఎన్ని తీర్థాలు కనపడతాయో, ఎన్ని చెరువులు కనపడతాయో. చిత్రం ఏమిటో తెలుసా అండి? అరుణాచలానికి ఏకకాలమునందు ప్రదక్షిణం చేస్తారు. ఒకటి, మనుష్యులు చేసేటప్పుడు ఎడం పక్క నుంచి తిరుగుతారు, దేవతలు కుడి పక్క నుంచి వస్తారు. అందుకే వాళ్ళకి అడ్డెళ్ళకూడదని చెప్పి అటు వెళ్ళొద్దంటారు కుడి పక్కకి. అరుణాచలగిరి ప్రదక్షిణం చేసేటప్పుడు ఒక మర్యాద ఉంది శాస్త్రంలో. మనంతట మనం తగిలించుకోవడం కాదు, నిజంగా బాగా భక్తులని రుజువేమి అంటే, ఎవరైనా గిరి ప్రదక్షిణం చేసేటటువంటి సమయంలో ఒకవేళ వాళ్ళ యొక్క కాలు కానీ వేలు కానీ తెగి నెత్తురు ధారలై కారితే వేరొకరికి ఆ రక్తధారని ఆపే అధికారము లేదు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి వచ్చి తన పట్టుచీర కొంగు